మంగళగిరిలో ఆర్ఆర్ హ్యాండ్లూమ్స్ షోరూమ్ ను ప్రారంభించిన మంత్రి నారా లోకేష్. మంగళగిరి పట్టణం జీఆర్ స్కూల్ రోడ్లో పద్మశాలి welfare and development corporation chairman Nandam Abaddayya మనవడు ఆర్ రోహిత్ బాబు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఆర్ హ్యాండ్లూమ్స్ షోరూమ్ ను విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా షోరూం వద్దకు చేరుకున్న మంత్రి లోకేష్కు నిర్వాహకులు, స్థానిక టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి షోరూంను లాంఛనంగా ప్రారంభించారు నారా లోకేష్. షోరూం మొత్తం కలియతిరిగి చేనేత వస్త్రాలను పరిశీలించారు. శ్రీమతి నారా భువనేశ్వరి, శ్రీమతి నారా బ్రాహ్మణి కోసం చేనేత చీరలను కొనుగోలు చేశారు లోకేష్. ఈ కార్యక్రమంలో Padmashali welfare and development corporation chairman Nandam Abaddayya, T D P board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, గుంటూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు తదితరులు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.